ప్రపంచమంతా లీడర్స్ కావాలని కోరుకుంటుందండి, క్యాడర్స్ కాదండి. Who lead the group is a leader, who follows the leader is a cadre అండి. లీడ్లో లిజనింగ్, ఎంపతి, యాటిట్యూడ్, డైరెక్షన్ అని నాలుగు పదాలు ఉంటాయి. మీ అబ్బాయిని బాగా చదివించేస్తున్నారు కదా, నూటికి వందకు వంద తొంభై తొమ్మిది అని చెప్పేసి మంచి బీటెక్ కాలేజీ కోసం ట్రై చేస్తున్నారు కదా, మంచి నీట్ కాలేజీ కోసం ట్రై చేస్తున్నారు కదా, వాళ్ళకి అసలు మాట్లాడటం వచ్చా? కమ్యూనికేషన్ స్కిల్స్ వచ్చా? ఇంటర్పర్సనల్ రిలేషన్స్ వచ్చా? మైకులో మాట్లాడగలరా? ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ ఇవ్వగలరా కదా? నలుగురితో చొరవగా వెళ్ళగలరా? ఏ పరిస్థితుల్లో సరే తట్టుకుని నిలబడగలరా? ఎక్కడికైనా సరే అడ్జస్ట్ కాగలరా? వాళ్ళు హలో అంటే వీళ్ళు హలో అనక అనేసి పక్కకి వెళ్ళిపోవడం కదా. What you say after you say hello అనేది అనగలరా? చూడండి ఒకసారి, ఎంతమంది నలుగురిలో దూసుకుపోగలరు, ఎంతమంది నలుగురితో చాకచక్యంగా మాట, ఎంతమంది టీముని బిల్డ్ చేయగలరు, ఎంతమంది కమ్యూనికేషన్ స్కిల్స్, ఎంతమంది లీడర్షిప్ క్వాలిటీ, ఎంతమంది సాఫ్ట్ స్కిల్స్ ఉన్నాయి. హార్డ్ స్కిల్స్ అంతగా ఉంటాయండి. తొంభైకి వందకు వంద మార్కులు రప్పించినది గీ ఈ అని చెప్పేసి తల్లిదండ్రులు, టీచర్లు నారాయణ చేతర ఒకటి రెండు మూడు నాలుగు కుక్కల్లాగా బౌ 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 అంటూనే ఉన్నాయి. అరే ఈ స్కిల్స్ అనేది మీకు డిగ్రీ రావడానికి మాత్రమే పడుతుంది. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఈ స్కిల్స్ అనేది కేవలం కొంత పర్సెంట్ మాత్రమే. నాకు తెలిసిన ఎంతోమంది America, Canada, London, Manchester, Ireland అన్నింటిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పనికిమాలిన బీటెక్ కాలేజీలో చదివిన వాళ్ళండి. వాళ్ళు వాళ్ళకి ఆ డిగ్రీకి వాల్యూ లేదు. ఈనాడు లండన్లో కానీ, అమెరికాలో కానీ, కెనడాలో కానీ వాళ్ళు విల్లాలు కొనుక్కున్నారు. ఏడు కోట్లు, ఎనిమిది కోట్లు, తొమ్మిది కోట్లు పెట్టి విల్లాలు కొనుక్కుని బిల్డింగ్లు కొనుక్కున్నారు. ఎవరైతే ఐ ఐఐటీలో, ఎన్ఐటీలో టాప్ ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళకి సాఫ్ట్ స్కిల్స్ లేక ఇప్పటికీ కూడా చిన్న చిన్న ఇల్లులో లేదా మరో ఇల్లు అందరితో పాటు నలుగురితో నారాయణలా ఉన్నారు. నీకు ఎంత మార్కులు వచ్చినా సరే నువ్వు టీముని లీడ్ చేయాలి సాఫ్ట్వేర్ కంపెనీలో, ప్రజెంటేషన్ ఇవ్వాలి సాఫ్ట్వేర్ కంపెనీలో, నీ టీముకి నువ్వు నాయకత్వం వహించాలి సాఫ్ట్వేర్ కంపెనీలో. నువ్వు బాగా డెవలప్ చేసింది ఏదైతే ఉందో ఆ డెవలప్ చేసింది చెప్పాలి, నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వాలి. నీ క్లయింట్ అమెరికాలో ఉండొచ్చు, ఆస్ట్రేలియాలో ఉండొచ్చు, న్యూజిలాండ్ ఉండొచ్చు, ఐర్లాండ్లో ఉండొచ్చు, మాంచెస్టర్లో ఉండొచ్చు, డెన్మార్క్లో ఉండొచ్చు, ఫిన్లాండ్లో ఉండొచ్చు, స్విట్జర్లాండ్లో ఉండొచ్చు. వాడికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. నీకు వచ్చా? నువ్వు ఎప్పుడైనా మైక్లో మాట్లాడావా? ఎప్పుడైనా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయా? ఎప్పుడైనా ఒక చిన్న బృందంలో ఆడుకున్నావా? ఓ బృందానికి నాయకత్వం వహించావా? సిగ్గు ఎక్కువ, బిడియం ఎక్కువ, భయం ఎక్కువ. మా అబ్బాయికి సిగ్గు ఎక్కువ అండి, మా అబ్బాయి బిడియం ఎక్కువ అండి, మా అబ్బాయి మొహమాటం ఎక్కువ అండి, మా అబ్బాయి చాలా సెన్సిటివ్ అండి. మీ అమ్మ మీ నాన్న రెడీగా ఉన్నారు నేను సపోర్ట్ ఇవ్వడానికి. ఈ స్కిల్స్ లేకపోతే ఏమవుతుంది అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు, స్ట్రెస్ పెరిగిపోతుంది, నీ జూనియర్ సీనియర్ అయిపోతాడు, నీకంటే ఎక్కువ మార్కులు వచ్చేస్తే వాడికి ఎక్కువ డబ్బు సంపాదిస్తాడు, ఎక్కువ గొప్పవాడు అయిపోతాడు. కోట్లాది రూపాయలు సంపాదించే వాళ్ళందరూ కూడా సాఫ్ట్ స్కిల్స్ ఉన్న వాళ్ళే. GROW HEALTHY WEALTHY WISE happening like.